సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం సింగారం తండా గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి గూల సుధాకర్ నాయక్. నేను, నాది గుర్తు కత్తెర గుర్తు. కత్తెర గుర్తుకు అధిక ఓట్లతోటి, మెజారిటీతోటి నన్ను గెలిపించగలరని, తండా ప్రజలకు ఆశీర్వదించగలరని నా యొక్క మనవి. నేను అనగా, నేను గతంలో ఉప సర్పంచ్గా, ఎక్స్ ఉప సర్పంచ్గా పనిచేశాను. తండకు చాలా డెవలప్మెంట్ అంటే ఏ విధంగా అంటే, నేను యూత్ ఉన్నప్పటి నుంచే తండకు బోరింగ్ వేపించడం కానీ, మట్టి రోడ్డు ఉంటే మట్టి పోయడం కానీ, అలాంటి గత రోజుల నుంచి చాలా మంచి పనులు చేసుకుంటూ వచ్చినాను. ఇప్పుడు కూడా నన్ను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే దీనికంటే ఎక్కువగా తండకు డెవలప్మెంట్ చేసే బాధ్యత నాది. ఈ గెలుపుతో, నా గెలుపు కాదు, ప్రజల గెలుపుతోటి ఉంటుంది. అధికార పార్టీ ఉంది. ఆ ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎంపీ గారి సహకారంతో, డీసీసీ అధ్యక్షుడు గుడిపాటి నరసయ్య గారి ఆధ్వర్యంలోని మరియు మా జిల్లా నాయకుడు మన ఆంబోత్ సోమలా నాయక్ గారి ఆదేశానుసారం నేను ఈ తండా, మునికొండ తండా, పలుగుబోడు తండా, సింగారం తండకు చాలా అభివృద్ధి పథంలోని నడిపిస్తానని కోరుకుంటూ నన్ను అత్యధిక మేరతో గెలిపించగలరని తండా ప్రజలకు నేను కోరుచున్నాను. మరియు ఇంకా ఏమైనా డెవలప్మెంట్ ఏమైనా కావాలన్నా నన్ను ముందుండి అడిగి నేను చేయడానికి నేను ముందు వరుసలో ఉంటానని మీ పత్రికా మిత్రుల ద్వారా నేను తెలియజేస్తున్నాను.
సింగిల్ ఫోటో తీసుకో.